హాయ్ ఫ్రెండ్స్ఎలాఉన్నారు? అందరు బాగున్నారు? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చెప్పాను కదా ఫ్రెండ్స్, శ్రీకాళహస్తికి వచ్చానని. విజయవాడ నుండి శ్రీకాళహస్తికి 2.5 ఇయర్కి వచ్చానండి. మా మనవరాల దగ్గరే ఉన్నాను. అయితే ఇల్లు అయితే ఎంతలా డస్ట్ పట్టిపోవాలో అంతలా డస్ట్ పట్టిపోయిందండి ఇల్లు బాగా. అంటే చెప్పడానికి కూడా అలివి కానటువంటి డస్ట్తో నిండిపోయిందండి మా ఇల్లు. అందుకనేసి అందులో ఎదురుగా ఒక బిల్డింగ్ని డెమాలిష్ చేస్తున్నారు. లేదంటే వాళ్ళు డెమాలిషన్ లేకుండా ఉంటే అర్బన్ వాళ్ళని పిలిపించి ఒక్కసారిగా క్లీన్ చేయించేసిందుము. ఇంకా వాళ్ళు డెమాలిష్ చేస్తున్నారు కాబట్టి అర్బన్ వాళ్ళ క్లీనింగ్ వద్దనుకున్నాము. ఎందుకంటే మరలా అర్బన్ వాళ్ళు వచ్చి చేసిపోయిన తర్వాత కూడా మరలా డస్ట్తో నిండిపోతుంది. అందుకని వీలైనంత వరకు మనమే చేసుకుందాము అని చెప్పి కొంచెం కొంచెంగా చేసుకుంటున్నామండి. ఈరోజు ఇది బెడ్రూమ్ అండి, మా ఇంటికి బెడ్రూమ్. ఇది డోరు, అది వంటిల్లు అండి. ఇదిగోండి, ఇది బెడ్రూమ్. అంటే ఇల్లు ఎందుకు పూర్తిగా చూపించలేకపోతున్నానంటే ఎక్కడా నీట్గా లేదండి. ఇల్లు చూపించాలని నాకైతే మీకు అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, తర్వాత నా వ్యూవర్స్కి మా ఇల్లు అది చూపించాలని నాకెంతో ఇష్టంగా ఉండింది. ఇది మా ఆయన బట్టల షెల్ఫ్ ఎలా పెట్టుకొని ఉన్నారో చూడండి. ఆడ మనిషి లేని ఇల్లు అంటే ఇలాగే ఉంటుంది కదండి. చూడండి బట్టల షెల్ఫ్ ఇది ఎలా ఉంది, ఇలా పెట్టుకొని ఉన్నారు. కాకపోతే ఇది కూడా చాలా డస్ట్తో నిండిపోయిందండి. ఏదోలా కొద్ది కొద్ది కొద్దిగా అలాగా క్లీన్ చేసాము. కొంచెం కొంచెం క్లీన్ చేసి బట్ట పెట్టి గోడలతో సహా తుడిచామండి ఇదంతా. ఇప్పుడు ఇటు సైడు ఇవి ఎప్పుడో 30 ఇయర్స్ బ్యాక్ డబుల్ కాట్ అండి. నాకు మ్యారేజ్ అయిన కొత్తల్లో తీసుకున్న మంచాలు ఇవి. అవి ఇంకా గుర్తుగా అలాగే పెట్టేసుకున్నాము. అంటే పిల్లలు ఎవరు ఇంకా లేరు కాబట్టి, అందరికీ మ్యారేజ్లు అయిపోయినాయి, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు సెటిల్ అయిపోయినారు కాబట్టి ఇంక ఈ మంచాలు మాకు గుర్తుగా ఉంటాయనేసి అలాగే ఉంచేసుకున్నాము. ఇదండి. అప్పుడు ఏ మోడల్స్ ఎంత ఏం లేవు కదా, ఒక 30 ఇయర్స్ బ్యాక్ అలా ప్లెయిన్గా ఆచారి అలా అంటే అప్పట్లో కూడా కొంచెం మోడల్ చేయించారటండి. మోడల్ మంచాలు వేరే వాళ్ళకి ఎవరికో వెళ్ళిపోయినాయి, ఈ ప్లెయిన్ మంచాలు మాకు వచ్చాయని ఈరోజు కూడా చెప్పి బాధపడుతున్నారు మా వారు. చాలా బాగా నీట్గా చేయించుకున్నాను, మంచాలు ఇలా అయిపోయినాయి. అంటే ఇప్పుడు పైన అటకైతే ఉందండి, దాన్ని చూపించలేను, అందుకనేసి ఇక్కడ వరకే చూపిస్తున్నాను. అటక మీద వస్తువులు చూశారనుకోండి భయపడతారు మీరు, అందుకని అక్కడ చూపించదలుచుకోలేదు. ఇదండి, ఇది మా పెద్దమ్మాయి బీరువా. దీని నిండా మా పెద్దమ్మాయి బట్టలు, చిన్నమ్మాయి బట్టలు ఉన్నాయి. చాలా చీరలు అండి, బీరువా ఫుల్గా ఉన్నాయి చీరలు, అన్నీ వేస్ట్ అయిపోయినాయి. ఈ షెల్ఫ్ అయితే నీట్గా తుడుచుకొని బట్టలు అయితే ఇలా చిందరవందరగా అయితే పెట్టుకున్నారు. పాపం ఆయనకి ఓపిక ఉండదు చేసుకోవాలంటే. నేను వచ్చేంత వరకు ఇల్లు సంగతి అయితే క్లీనింగ్ అంటే ఆయన కూడా ఒక్కొక్కసారి విజయవాడ వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అక్కడ 1 మంత్ ఉంటారు, మళ్ళీ వచ్చేస్తారు. ఇంకా 1 మంత్ ఇక్కడ ఉన్నప్పుడు ఇంకా హోటల్లో తెచ్చుకోవడం, తినడం, ఆ ప్యాకెట్లు పడేయడం తప్ప ఇంకా ఏమీ పని చేసుకో. ఇక్కడ వరకు తుడుచుకుంటారండి. ఇదంతా చూపించాలంటే నాకైతే ఇష్టపడట్లేదు, కానీ నా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కోసం చూపెడతాను. ఇలాగండి పార్సల్స్ ఇలా తెచ్చుకొని, ఇది టేబుల్ అండి. ఈ షెల్ఫ్ ఇదంతా కూడా చాలా డస్ట్ ఇదైపోయింది, అందుకనేసి చాలా వరకు వస్తువులు, చాలా వస్తువులు పడేశారండి. ఇది మొత్తం ఈ షెల్ఫ్ గ్లాస్ వేర్తో నిండా నింపుకొని ఉన్నానండి. గ్లాస్ వేర్ మొత్తము ఈ షెల్ఫ్ కింద వరకు, ఈ లాస్ట్ షెల్ఫ్ వరకు గ్లాస్ వేరే ఉండిందండి. మొత్తము బూజు పట్టిపోయి మొత్తం పడేశారంట, ఏమి లేదు వస్తువులు. ఇది ఈ బీరువా కూడా లోపల ఉండిందండి ఇంట్లో. ఇది నా బీరువా, ఇది పెద్ద బీరువా అండి నాది. అంటే అది కొంచెం చిన్నది, ఇది నా బీరువా. ఈ బీరువా ఎందుకో మరి ఒకానొక టైంలో ఆ రెండు పక్క పక్కన ఉండకూడదు, అందుకనేసి కొంచెం దూర దూరంగా మార్చండి అని చెప్పని అన్నారు. అందుకని కొంచెం దాన్ని తీసుకొచ్చి హాల్లో పెట్టాము. టీవీ అయితే షర్ట్ వేసుకొని ఉంది చూడండి టీవీ. అంటే 2.5 ఇయర్ నుంచి టీవీ అలాగే ఉంది, దాన్ని ఓపెన్ చేసింది లేదు. ఇది ఫ్రిడ్జ్ అండి, ఇది కూడా అలాగే ఉంది. ఈ ఫ్రిడ్జ్ కూడా ఇదిగోండి. ఆ ఫ్రిడ్జ్ మీద వచ్చి డేట్స్ ప్యాకెట్టు, ఇది నువ్వులు, ఇదేదో మిక్చర్ ప్యాకెట్. అంటే ఇది నిన్న వరకు ఇది ఇట్లా కొంచెం నిన్నటి వరకు ఇది క్లీన్ చేసామండి. నిన్న కొద్దిగా హాల్ వరకు. ఇవి ఫ్లవర్ వాజులు, తెల్లటి ఫ్లవర్ వాజులు అండి ఇవి, తెల్లవి. కాళహస్తిలో శివరాత్రి జరుగుతుంది కదా, ఆ శివరాత్రికి కొన్న ఫ్లవర్ వాజులు. అది చూడండి, ఆ బ్లాక్ అంతా డస్టేనండి. ఇక్కడ ఉంది కదా ఈ బ్లాక్, ఈ బ్లాక్ అంతా దుమ్మే, ఈ బ్లాక్ అంతా దుమ్మే అంతండి. అది ఈరోజు కొంచెం కొద్దిగా లైట్గా, మరీ కష్టపడకుండా లైట్గా ఈ బెడ్లు అయితే ఎండలో వేసి మంచాలు గించాలు అన్నీ కొంచెం తడి బట్ట పెట్టి శుభ్రంగా తుడిచి ఈ ప్లేస్ వరకు కడిగామండి. ఈ ప్లేస్ వరకు బాగా సర్ఫేసి కింద కడిగేసి మంచాలు అయితే సెట్ చేసుకున్నాము. ఇంకా చాలా రోజులు అంటే డెమాలిష్ పని వర్క్ అయిపోయేంత వరకు ఇల్లు అయితే శుభ్రంగా ఉండదని మాకు అర్థమైంది. అందుకే అర్బన్ వాళ్ళని పిలవలేదు. వీళ్ళది అయిపోతే పిలిచి చేసుకోవచ్చు. ఇది అంటే ఇటువైపు శ్రీకాళహస్తి ఇటువైపు వరండా కంపల్సరీ ఉంటుందండి. ఇది వరండా, ఇది వరండా. అది కూడా చూడండి ఎలాగైపోయినాయి చైర్స్, ఇవి ఇలాగ అయిపోయినాయి. ఇవంతా కూడా క్లీన్ చేయాలి. ఇదండి డెమాలిష్ చేసే ప్లేస్ చూపిస్తాను. మా ఇంటి ఎదురు బిల్డింగేనండి. చాలా చాలా డిస్టెన్స్ తక్కువ వీధి అండి, స్ట్రీట్ మా వీధి ఇదే. చాలా డెమాలిష్ చేస్తున్నారు ఇక్కడ, ఇంటి ఎదురుగానేనండి. ఇక్కడ వరకు డెమాలిష్ చేశారు. ఇది మా వీధి అండి. ఇలాగ సన్న వీధి, సన్న వీధి. అదే వీధి మొత్తం కంప్లీట్గా. ఇంకా వీధిలో డస్ట్ అలా కొడుతుంటే వచ్చేస్తుంది కదండి. ఇదిగోండి, అది ఇప్పుడు కనపడుతుంది చూడండి బాగా. ఇదండి మా వీధి. అంతే, అలాగా ఇలాగా అటుపక్క అటుపక్క. అక్కడ ఒక ఆవిడ వెళ్తుంది కదా, మా తమ్ముడు ఇల్లు చూపెడతాను. ఇంకొంచెం వెళ్ళిన తర్వాత వస్తుందండి అక్కడ. అదండి, అది మా తమ్ముడు ఇల్లు. అంటే మీకు ఎలా చెప్పాలి, అక్కడ ఇద్దరు అమ్మాయిలు వెళ్తున్నారా, దానికి ముందుది. అక్కడ జూమ్ చేస్తే వస్తుందేమో, చేస్తాను అండి.
అదిగోండి, అది మా పిన్ని కూర్చొని ఉంది అక్కడ. సిమెంట్ బస్తాలు అవి పెట్టున్నారు కదా, అది అదండి. అదిగోండి మా పిన్ని కూర్చొని ఉంది చూడండి అక్కడ ఒక ఆవిడ. అది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు. అదండి మా ఇంటి పరిస్థితి. ఎందుకంటే మా వ్యూవర్స్కి, మా సబ్స్క్రైబర్స్కి అందరికీ ఇల్లు ఏదో విధంగా చూపించాలనుకున్నాను, అది కుదరలేదు, ఇలా చూపించాల్సి వచ్చింది. అంతా రెడీ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ మీకు చూపెడతానండి. ఓకే అండి, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇదిగోండి వంటిల్లు, టీ అయితే మరుగుతుంది. స్టవ్ పరిస్థితి ఇలా ఉంది. ఓకే అండి, బాయ్, ఉంటానండి. Thank you, thank you for watching.